హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి వృద్ధులు, ఒంటరి మహిళలకు సంబంధించి దివ్యాంగులకు ₹4016, ₹6016 ప్రభుత్వం చేతికి అందిస్తామని చెప్పింది. సంబంధించి వాస్తవానికి ఈ నెలలో ఎంతమందికి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది, ముందుగా ఏ జిల్లాల వారికి అందించబోతున్నారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు తీసుకుంటున్న వారికి సీతకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. వ్యాప్తంగా పెన్షన్ల పైన 42 లక్షల దాదాపు పెన్షన్ల పైన ప్రభుత్వ రంగం సిద్ధం చేసింది బిగ్ షాక్ అంట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇందులో వచ్చేసి ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మొదటి ఫేజ్, సెకండ్ ఫేజ్ నడుస్తుంది. L1, L2 కేటగిరీలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పనులు కూడా ముమ్మరం కావడం జరిగింది. ఇక ఇందిరమ్మ ఇంటికి సంబంధించి పైసలు లేని వారికి మహిళా సంఘాల ద్వారా లోన్లు అనేది తీసుకొని 1 లక్ష రూపాయలతో ఇల్లు ప్రారంభమవుతుంది అనమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పేదల ఇంటి సొంతింటి కలను ఎస్సీ, ఎస్టీ వర్గాల వారికి 6 లక్షల రూపాయలు, ప్రభుత్వం 5 లక్షల రూపాయలు మిగతా కేటగిరీ వారికి ఇంటి నిర్మాణానికి ఏదైతే నిర్మాణంలో పూర్తి చేసే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు అయితే రచించింది. కానీ ఇప్పుడున్నటువంటి ధరలకు అనుగుణంగా ఇంకా కాస్త డబ్బులు అనేది పెరుగుతుంది కాబట్టి ఇక ఏదైతే ప్రభుత్వం ఇసుక అనేది 40 మెట్రిక్ టన్నుల వరకు ఉచితంగా జిల్లాలు, గ్రామాల పరిధిలో గ్రామాల వారీగా ఎంపీడీఓలు, కలెక్టర్ల వారీగా పంచాయతీ కార్యదర్శి చిట్టీలు అయితే అందిస్తున్నారన్నమాట, టోకెన్లు. దీంతో పాటు ఇవన్నీ కూడా ఫ్రీగా అందిస్తుంటే స్టీలు, సిమెంట్ కంపెనీలతో చర్చ, ఇప్పుడున్న ధర కంటే తక్కువ ధరలో ఆ వెసులుబాటు కల్పించేలా ప్రభుత్వం అయితే సిద్ధం చేసిందనమాట. త్వరలోనే ఇవన్నీ కూడా అందుబాటులోకి రాబోతుంది. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇక భిక్షాకం ఇవ్వబోతున్నట్లు, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా 42 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ప్రతి నెల తీసుకుంటున్నారు. అందులో 5 లక్షల మంది దివ్యాంగులు అయితే ఉన్నారు, 14 లక్షల మంది వృద్ధులు అయితే ఉన్నారు అనమాట వివిధ కేటగిరీల వారికి. సో ప్రభుత్వం ప్రతి జిల్లాకు 4 స్పెషల్ టీంలు అయితే అపాయింట్మెంట్ చేసి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాల వారిగా ఇంటింటికి ఇక సర్వే అనేది చేయబోతున్నారనమాట, రీవెరిఫికేషన్. ఇక ఏదైతే వృద్ధులు పెన్షన్ తీసుకుంటున్నారో కొంతమంది ఏమో ఆ వయసు అనేది పెంచుకొని తీసుకోవడం కాస్త ఆధార్ కార్డుతో, ఇక దాంతోపాటు కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు వారి కుమారులు ఇక రిటైర్డ్ అయిన 2 రకాల పెన్షన్లు పొందుతున్నట్లు ఫిర్యాదులు రావడం, సదరం సర్టిఫికెట్లో పర్సంటేజ్ తక్కువగా ఉన్న పెన్షన్లు పొందుతున్నారంటూ ఆసరా పెన్షన్లకు సంబంధించి సెర్ఫ్ అధికారులు ప్రత్యేకంగా ఒక జిల్లాకు 4 ప్రత్యేక టీంలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. రంగం సిద్ధం చేశారన్నమాట. ఇంటింటికి వచ్చి వారు అసలు వాస్తవానికి పెన్షన్లు తీసుకుంటున్నారా లేదా, ఎక్కడ ఉంటున్నారు, నివాస పరిస్థితి ఏంటి, కొంత పెన్షన్లు పోస్ట్ ఆఫీస్ ద్వారా అందుతున్నాయి, కొంతమందికి ఏమో బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయడం వల్ల ఇక ఏదైతే ప్రభుత్వం కట్టడి చేయడానికి ప్రయత్నించినా చాలా వరకు అయితే ఫిర్యాదులు అయితే వస్తున్నాయట. మరణించిన వారి పేర్లతో సైతం పెన్షన్లు పొందుతున్నారని, ఇక ఏటీఎం ద్వారా కూడా తీసుకోవడానికి అవకాశం ఉండడం వల్ల గుర్తించడంలో ప్రభుత్వం అనేది వెనకడుగు అయితే వేసినట్లు, ఇందుకు సంబంధించి బ్యాంకుల నుంచి ప్రతిసారి కేవైసీ చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే అడుగుతూ ఉందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మహిళలకు సంబంధించిన పెన్షన్ల విషయంలో తప్పనిసరిగా రకాల పెన్షన్లు అనేది అందించాలని చూస్తున్నారు. ఒకటి డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు అయితే గుడ్ న్యూస్ అన్నమాట. ఈ నెలలో పెన్షన్లు అనేది అందించబోతున్నారు. కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నెలలోనే సాధ్యమైనంత తొందరలోనే పెన్షన్ల పెంపు అనేది 6,000 రూపాయలు ఈ కేటగిరీకి అయితే ముందుగా ఇవ్వడానికి ప్రభుత్వం దివ్యాంగులకు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్లోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి. ఈ తరుణంలోనే కృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మహాధర్నకు పోరాటానికి మహాధర్నా అయితే ఏర్పాటు చేస్తున్నారు ప్రభుత్వంపై ఒత్తిడి చేయడానికి. ఇదంతా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా అనేది సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశాలు అందినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. చూడాలి మరి ఎలా ఎంత పెన్షన్లు ఇస్తున్నారు ఏందనేది 1-2 రోజుల్లో అప్డేట్ అయితే అందబోతుంది అండి.